అడవి ప్రాంతంలో ఆదివాసీ సదస్సు, ఈ సదస్సుకి All India Bahujan Samaj Party Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే, ఆదివాసీ ముద్దుబిడ్డ లకే రాజారావు గారి అన్నగారి అధ్యక్షతన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నిరంతరం బహుజన శ్రామికుడు, ఈ తరం సూర్యుడైనటువంటి, బహుజనుల సూర్యుడైనటువంటి మాట కూడా మనం మాట్లాడుకోవాలి. నిరంతరం బహుజన రాజ్యాధికారం కోసం పనిచేస్తున్నటువంటి All India Bahujan Samaj Party రాష్ట్ర కోఆర్డినేటర్ అన్న పరంజ్యోతి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి రాష్ట్ర నాయకులు, ఆదివాసీ నాయకులు అందరికీ కూడా బహుజన ఉద్యమ జై భీములు. మీ అందరికీ కూడా కాబోయే ఈ ప్రాంత ఆదివాసీ పాలకులకి మీ అందరికీ కూడా మరొకసారి ఉద్యమ జై భీములు. కాబోయే ఆదివాసీ పాలకులు అంటే ఇప్పుడు కాం కదా, ఇప్పుడు ఆదివాసీ పాలకులైన మీరందరూ చట్టాలు మన చేతిలో ఉన్నాయా? ఉన్నాయా మన చట్టాలు మన చేతిలో? లేవు కదా. చట్టాలు మనకు అనుకూలంగా ఎవరు తయారు చేసుకోవాలంటే మనమే తయారు చేసుకోవాలి. మన ప్రాంతంలో మనకి ఏది అవసరమో అది స్వయం పాలన. మన పాలన ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. నేను కూడా ఒక ఆదివాసీ బిడ్డనే. మైదాన ప్రాంతాల నుంచి ఈ ప్రాంత ఆదివాసీ సభకి అన్న గౌరవంగా పిలిస్తే ఇక్కడ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో 40 లక్షల మంది ఆదివాసీ ప్రాంత ఆదివాసీలు ఉన్నాం. మరి పాలకులు ఉన్నారా అంటే ఉన్నారు. మన ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. ఏ పార్టీల్లో ఉన్నారో, వాళ్ళు ఎవరికి అడుగులకి వాళ్ళు పాదాభివందనం చేస్తున్నారో మనకు అందరూ కూడా తెలిసిన విషయమే. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కమ్మవారి నాయకత్వంలో పనిచేసినటువంటి పార్టీ, కొంతమంది మన నాయకులు ఉన్నారు. రెడ్డి గారికి నాయకత్వంలో పనిచేసేటువంటి నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలుగా, పాలకులుగా ఉన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పనిచేసే నాయకులు కొంతమంది ఉన్నారు. బీజేపీ.